Hi, good morning friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈ రోజు వీడియో ఏంటంటే పోస్ట్ ఆఫీస్ నుండి ఫోన్ వచ్చిందండి. ఏందనే విషయాన్ని అయితే క్లియర్ గా చెప్తాను. ఒక పోస్ట్ ఇచ్చారనమాట. అది ఏంటంటే ఇండియన్ పాస్పోర్ట్ అండి. నేను పాస్పోర్ట్ అప్లై చేశాను అనమాట. సో ఇది రెండు రకాలుగా ఉంటుంది, నార్మల్ ఉంటుంది, తత్కాల్ ఉంటుందండి. అది ఎలా అప్లై చేయాలి ఏందనేది సింపుల్ గా చెప్తాను నేను, షార్ట్ లో అన్ని ఉండదు. సో ఇది ఈజీగా మీకు చెప్తాను ఎలా చేయాలి ఏందనేది. సో ఓపెన్ చేద్దాము. ప్యాక్ వచ్చింది, ఇంకా ఓపెన్ అయితే చేయలేదు, ఓపెన్ చేసి చూపిస్తాను.
పాస్పోర్ట్ అప్లై చేసే విధానము నార్మల్ అండ్ తత్కాల్ రెండు ఉంటాయండి. అది ఎంత ఛార్జెస్ అయితే ఏందనేది అయితే నేను చెప్తాను.
ఇండియన్ పాస్పోర్ట్ ఈ రోజు అయితే వచ్చింది. సరే, ఇప్పుడు చూపిస్తున్నాను అది ఎలా అప్లై చేయాలి ఏంటి easy process అయితే నువ్వు నార్మల్గా సింపుల్గా చెప్పేస్తాను అనమాట. సో మీరు చూడొచ్చు, ఏం లేదండి, మనం పాస్పోర్ట్ అప్లై చేయాలనుకుంటే ఫస్ట్ 10th mark list, SSC memo కూడా కావాలన్నమాట. సో మీరు చూడొచ్చు, ఓపెన్ చేస్తున్నాను. రైట్, ఇప్పుడు ఇది మీరు చూడొచ్చు, సింపుల్గా ఇదనమాట. డీటెయిల్స్ అయితే చూపించకూడదు. పాస్పోర్ట్ వచ్చింది చూశారుగా ఫ్రెండ్స్, పాస్పోర్ట్ అయితే నాకు వచ్చిందనమాట. 19th నాడే నేను అప్లై చేశాను. నేను నార్మల్ చేశాను అనమాట. నార్మల్ తత్కాల్ రెండు ఉంటాయి. తత్కాల్ అయితే మేబీ 2-3 డేస్ లో వచ్చేస్తాను అనమాట. నార్మల్ అయితే మనకు 1 వీక్ వరకు పడుతుంది, 1 to 10 days వరకు, 15 డేస్, 2 వీక్స్ లో వచ్చేస్తాను అనమాట. నార్మల్ పాస్పోర్ట్ కి అప్లై చేయాలనుకుంటే కనుక మనం మీ సేవకి వెళ్ళి ఒక 15 to 2000 వరకు ఛార్జ్ చేస్తారు వాళ్ళు, 1900 అలా 2000 వరకు అయితే ఖర్చు అవుతుంది అనమాట. అక్కడ వెళ్ళి మనం 10th mark list ఒకటి, 10th memo కానీ, 10th memo, Aadhar card, PAN card ఇవి తీసుకెళ్తే కనుక మనకి పాస్పోర్ట్ వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేస్తారనమాట. సో మనం ఒకటి జాగ్రత్త చూసుకోవాలి ఏంటంటే, పాస్పోర్ట్ అప్లై చేసే ముందు 10th mark లిస్ట్లో, ఆధార్లో, పాన్లో సేమ్ ఉండేలాగా అయితే చూసుకోవాలన్నమాట. అది సేమ్ ఉండాలి, సేమ్ ఒకేలా ఉండాలన్నమాట. మన నేమ్ కానీ, మన డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఫాదర్ నేమ్ కానీ ఇవన్నీ కరెక్ట్గా ఒకేలా ఉండాలి కంపల్సరీ. ఎందుకంటే మనం అప్లై చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి వాళ్ళని ఇది చేస్తే వెరిఫికేషన్లో ప్రాబ్లం అవుతుంది.
ఒకేలా ఉండేలా చూసుకోండి, సేమ్ ఉండేలాగా, లేదా డబ్బులు వేస్ట్ అయిపోతాయి. అట్లని
మీరు కరప్షన్ చేసుకొని రావాలని చెప్పేసి అయితే రిటర్న్ పంపిస్తారనమాట. సో ఏదైనా సరే మీరు 10th, Aadhaar, pan ఇవి ఆధార్ అయితే తీసుకెళ్ళండి. సో ఇంకోటి ఏంటంటే స్లాట్ బుకింగ్ ఉంటుందండి. మనకు ఎక్కడ నుంచి అయితే మీ సేవ నుండి అయినా అప్లై చేస్తే, మన ఫోన్ నుండి కానీ అప్లై చేసినా కానీ మనకు ఒక డేట్ అయితే వస్తుంది అనమాట. ఆ డేట్ నాడు వెళ్ళి మనం పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి టైంకి వెళ్ళి మనం వాళ్ళని పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి ఇది అవ్వాలన్నమాట. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వెరిఫికేషన్ అవుతుంది. వెరిఫికేషన్ అయిన తర్వాత కౌంటర్ ఏ అని ఉంటుంది. ఆ కౌంటర్ ఏలో మొత్తం డీటెయిల్స్ అవన్నీ వెరిఫికేషన్ అవుతుంది. ఏమైనా కరెక్షన్స్ ఉంటే అక్కడ చేస్తారు. తర్వాత నెక్స్ట్ కౌంటర్ బి ఉంటుంది. బి కౌంటర్ లో కూడా చెక్ చేస్తారు మొత్తం, ఇంకేమైనా డీటెయిల్స్ ఉంటే. అయిన తర్వాత మనకు ఇంకోటి లాస్ట్ సి కౌంటర్ ఉంటుందండి. సి కౌంటర్ లో ఫైనలైజ్ అవుతుంది అనమాట. సో సి కౌంటర్ లో ఏంటంటే మొత్తం క్లియర్ గా ఉన్నాయా లేవా, ఏబి కౌంటర్ లో మొత్తం చెక్ చేసినాయి, అదేమైనా ఉంటే మళ్ళీ సి కౌంటర్ లో వెరిఫికేషన్ అవుతుంది. అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ మళ్ళీ రిటర్న్ మనం కౌంటర్ 16 సి ఇంకో కౌంటర్ కూడా ఉంటుంది అనమాట.
A16 counter అని ఇట్లా వేరే కౌంటర్ ఉంటుంది. ఏమైనా కరప్షన్స్ ఉంటే అలాంటి వాటికి రిటర్న్ చేస్తారు. సో అది కూడా ప్రాసెస్ ఇమీడియట్లీ అయిపోద్ది అనమాట. అక్కడ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సి కౌంటర్ లో కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకైతే ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత పోలీస్ వెరిఫికేషన్ ఉంటుందండి. ఒక 2-3 డేస్ లో మనకు
మన ఇంటికి మన ఏరియా పోలీస్ స్టేషన్ నుండి పోలీసులు వచ్చి వెరిఫికేషన్ చేస్తారనమాట.
మీకు ఏమైనా కేసులు ఏమైనా ఉన్నాయా లేకపోతే ఏంటి ఏందనేది పెద్ద అదేం ఉండదు. మన చుట్టుపక్కల ఒకరిద్దరిని అడుగుతారనమాట. మన గురించి ఏమైనా వాళ్ళకు ఏ డౌట్ అయితే ఉంటో, ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు అడుగుతారు. అది కంపల్సరీ వాళ్ళు పక్కన చుట్టుపక్కల వాళ్ళని వెరిఫై చేసి మనకు ఫోటో తీసుకుంటారండి. ఒక
పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి.
2 సంతకాలు పెట్టవలసి ఉంటుంది వెరిఫికేషన్ లో. పోలీస్ ఎంక్వైరీ మనకు ఉంటుంది కదా, వెరిఫికేషన్ లో ఒక ఫోటో, 2 సంతకాలు ఉంటాయి. సో అక్కడితో ప్రాసెస్ క్లియర్ అయిపోతుంది. ఆ తర్వాత మనకు ఒక 1 వీక్ లో అయితే పాస్పోర్ట్ వస్తుంది అని చెప్పేసి అంటారు. పాస్పోర్ట్ ప్రాసెస్ ఏంటంటే చాలా స్పీడ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే అది ఎమర్జెన్సీ సంబంధించింది కాబట్టి ఎక్కడైనా ఎమర్జెన్సీ ఉంటుంది, విదేశాలకు వెళ్ళేది మన చదువు రీత్యా కానీ, ఎడ్యుకేషన్ రీత్యా కానీ, లేకపోతే వేరే ఇంకేమైనా బిజినెస్ రీత్యా కానీ, లేకపోతే ఇంకేమైనా ఎంఎన్సీ కంపెనీలో కానీ అలాంటి ఇండస్ట్రీలో ఉద్యోగాలు చేసే వాళ్ళకు చాలా అవసరపడుతూ ఉంటది. సో అలాగే ఇంకేమన్నా వేరే పనులు ఉన్నా కానీ మనం మన దేశం నుండి విదేశాలకు ఎక్కడ వెళ్ళాలన్నా కానీ 100% పాస్పోర్ట్ అయితే కంపల్సరీ అవసరం అనమాట. సో మీరు అర్థమైందని అనుకుంటున్నాను. నేను చెప్పాను కదా, మనం మీ సేవలో అప్లై చేసుకోవచ్చు, మీ ఫోన్ ద్వారా కూడా, మీ దగ్గర సిస్టమ్ ఉన్నా లేకపోతే మొబైల్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో సిస్టమ్ ద్వారా అయితే తొందరగా అయిపోతుంది. ఫోన్లో ఏమైనా నెట్వర్క్ ప్రాబ్లం ఉన్నా, ఫోన్ స్పీడ్ తక్కువ ఉన్నా అది కొంచెం అబ్జెక్షన్ ప్రాబ్లం అవుతుంది అనమాట. సో మీరు ఏమైతే నార్మల్గా మీ సేవకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. నాకైతే ఒక 1900 ఛార్జ్ చేశారు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే అక్కడ నుంచి మనకు స్లాట్, మనకు పలానా డేట్ నాడు మీరు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి చెప్పాను కదా. పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి మన documents ఏవైతే మనకు అప్లై చేసినప్పుడు, మన పాస్పోర్ట్కి అప్లై చేసినప్పుడు ఏమేమైతే ఇచ్చారో అవి తీసుకొని వెళ్ళాలన్నమాట. మనం అప్లై చేసిన ఏదైతే ఫైల్ ఉందో ఆ ఫైల్ తీసుకెళ్ళాలి. ప్లస్ ముందు ఏదైనా 2 ఫోటో, ఒక 3 ఫొటోస్ అయితే తీసుకెళ్ళండి. 3-4 ఫొటోస్ అవసరమైతే ఉండదు, ఒక ఫోటోనే తీసుకుంటారు అక్కడ పాస్పోర్ట్ ఆఫీస్లో వెరిఫికేషన్ ఏ కౌంటర్లో వెరిఫికేషన్ చేసినప్పుడు అక్కడ 10th memo చూస్తారండి, ఇంకోటి Aadhar card చూస్తారు, PAN card కూడా చూస్తారు అనమాట. ఇవన్నీ వెరిఫికేషన్ చేసిన తర్వాత మన డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ మనం వాళ్ళు చూస్తారు. ఆ తర్వాత మనం కూడా కొంచెం కరప్షన్ మనం చూసుకోవాలన్నమాట. అక్కడ ఏమైనా మిస్టేక్ పడిందంటే మళ్ళీ రిటర్న్ వస్తుంది, రిటర్న్.
ఇంపార్టెంట్ విషయం, మనం తీసుకెళ్లే డాక్యుమెంట్లు అన్నీ సేమ్ ఉండాలి. ఏమాత్రం ప్రాబ్లం ఉన్నా రిటర్న్.
సో అక్కడ ఒక 1-2 పబ్లిక్ ఎక్కువ లేకపోతే ప్రాబ్లం లేదు. పబ్లిక్ ఎక్కువ ఉంటే ఒక గంట 2 గంటలు కూడా పట్టవచ్చు, 2-3 గంటలు కూడా పడుతుంది. మనం ఏ కౌంటర్ అయిపోయిన తర్వాత బి కౌంటర్ లో ఉండాలి. అక్కడ వాళ్ళు పిలుస్తారు, డిస్ప్లే అవుతూ ఉంటది మనకు, మన నెంబర్ వస్తుంది అనమాట. మన టోకెన్ నెంబర్ ఏదైతే ఉందో మన టోకెన్ నెంబర్ వస్తుంది. దాన్ని చూసి మనం బి కౌంటర్కి వెళ్ళాలి. బి కౌంటర్ అయిన తర్వాత అక్కడ ప్రాసెస్ అయిపోయిన తర్వాత కంప్లీట్ గా మళ్ళీ డిస్ప్లే అవుతూ ఉంటది. మీరు సి కౌంటర్కి వెళ్ళాలి, మీ పేరు చెప్తారు, పేరు చదువుతూ ఉంటారు, మీ పేరు చదువుతుంటారు. అది దాని ప్రకారం మన టోకెన్ నెంబర్ వచ్చింది కదా, మన సీ కౌంటర్కి వెళ్ళిపోయి అక్కడ కంప్లీట్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ చెప్పాను కదా పోలీస్ ఎంక్వైరీ ఉంటుంది. అంతే, మళ్ళీ చెప్తున్నాను అనమాట, సింపుల్ గా అయిపోతుంది అనమాట. ఇదే మనం ఎమర్జెన్సీ కావాలి, ఇప్పుడు మనం నార్మల్ చేసాం కదా, నార్మల్ తత్కాల్ సేమేనండి, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే తత్కాల్ తొందరగా వస్తుంది, నార్మల్ వచ్చేసి మనకు కొంచెం టైం పడుతుంది అనమాట. తత్కాల్లో ఎమర్జెన్సీ పర్పస్ ఏమైనా అప్పటికప్పుడు కావాలి ఏంటంటే 2-3 డేస్ లో కావాలంటే ఇది చాలా స్పీడ్ ప్రాసెస్ అనమాట.
అది తత్కాల్లో అయితే మనకు 2000, 3000, 3500 అలా అవుతుంది అనమాట. అది 2-3 days, 4 days లోపల అది ప్రాసెస్ అయిపోతుంది. 2-3 డేస్ మేబీ అంతే, చాలా స్పీడ్ ప్రాసెస్ అనమాట అది. మీరు నార్మల్ పాస్పోర్ట్ కనుక అప్లై చేసి నార్మల్ తత్కాల్ కావాలనుకుంటే మీరు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి క్యాష్ కౌంటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి మీరు అడగవచ్చు అనమాట. నాకు నార్మల్ అప్లై చేశాను సార్, నాకు తత్కాల్ అర్జెంట్ కావాలి, పాస్పోర్ట్ కావాలంటే కనుక వాళ్ళు ఎక్స్ట్రా మనీ ఎంత అయితే ఉందో వాళ్ళు అడుగుతారు అనమాట. సో ఎక్స్ట్రా మీరు
వాళ్ళు చెప్తారు కదా, ఎక్స్ట్రా మనీ పే చేసేస్తే వాళ్ళు నార్మల్ తత్కాల్ చేసేస్తారు. ఆ తర్వాత మీకు ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది. మిగిలిన documents అయితే సేమ్, వెరిఫికేషన్ అయితే సేమ్ ఉంటుంది, నార్మల్కి తత్కాల్కి సేమే ఉంటుంది అనమాట. అదైతే మనకు కొంచెం స్పీడ్ అయిపోద్ది అనమాట. సేమ్ ప్రాసెస్, అది కూడా చాలా స్పీడ్ ప్రాసెస్ కాబట్టి వెరిఫికేషన్ అవన్నీ చాలా స్పీడ్ అయిపోతుంది, ఇమీడియట్ అయిపోద్ది అనమాట. సో మనకు ఒక 1 వీక్ నుండి 10 డేస్ లోపల మనకైతే స్పీడ్ పోస్ట్ అని మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత మనం మెసేజ్ వెరిఫై చేసుకోవాలి. ఏమైనా లేట్ అయింది ఏంటంటే మన ట్రాక్ నెంబర్ ఉంది కదా, దాని ద్వారా ట్రాక్ చేసుకొని చూసుకోవాలన్నమాట. మన ఏరియా పోస్ట్ ఆఫీస్ ఏదైతే ఉందో వాళ్ళకి చెప్పి పెట్టాలి, నాకు ఇట్లా పోస్ట్ వస్తుంది ఫలానా అడ్రస్కి కొంచెం చూడండి ఇవ్వండి అని చెప్పేసి అయితే వాళ్ళకి చెప్పి పెడితే కనుక వాళ్ళు మనకు తెచ్చి ఇస్తారనమాట. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇది పాస్పోర్ట్ మనం ఈజీగా అప్లై చేసుకునే విధానం. నేను ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మన వాళ్ళకి ఎవరికైనా అవసరం పడుతుంది అని చెప్తున్నాను అనమాట. ఏం లేదు, మీరు అప్లై చేసేటప్పుడు compulsory Aadhaar, PAN, mark list, 10th mark list మాత్రం చూసుకోండి. సో ఈజీగా ఉంటుంది. సో అప్లై చేసేటప్పుడు మీరు ఒకటి చూడండి, ఏంటంటే అనమాట ఎడ్యుకేషన్ లేని వాళ్ళైతే డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఓటర్ ఐడి కానీ అడుగుతారనమాట. సో ఇది మీరు చూడండి, ఎందుకంటే voter ID, licence, Aadhar card, PAN card ఇవి తీసుకెళ్ళండి. సో అన్నిట్లోనూ same name, same date of birth, same father name ఇవైతే చూసుకోండి కంపల్సరీ. సో ఈజీ అండి, పెద్ద ప్రాబ్లం ఏం లేదు, ఈజీగా.
మన డాక్యుమెంట్ కరెక్ట్గా ఉంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ప్రాసెస్ చాలా స్పీడ్ అయిపోతుంది, తొందరగా వచ్చేస్తుంది అనమాట.
మన మీద ఏ కేసులు గీసులు అలాంటివి ఏమైనా లేకుంటే బాగుంటుంది. సో అలాంటి ఏమైనా ఉంటే కూడా క్లియర్ చేసుకొని మనం ఈ పాస్పోర్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటా. మనం మంచి మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.